మాసక ద్రోడ రహితంగా మన చేతివన్నీ మనం తీర్చిదిద్దాలని కార్యక్రమం చేయడం జరుగుతుంది దయచేసి ప్రజలు కూడా ఎవరు కూడా ఆఫ్ ఉండరాదు బండి రాదు బండి ఒక రోజు మీరు నేను చేసే కార్యక్రమం నా కోసం కాదు మీకోసమే ప్రజల కోసం బాధ్యతాల కోసం కోసం చేస్తున్నాం డ్రగ్స్ గంగా సమాజాన్ని ఒక చిన్న గ్రంలాగా కొట్టి పీడిస్తుంది మన అనుభవం మా ఇంట్లో ఎవరు లేరు డ్రగ్స్ అలవాటు మా పిల్లలు ఎవరున్నారు మేము అనుకుంటే రేపు ఇద్దరు ఏదో గ్రతంలో మీ ఇంట్లోకి మీ కూడా అనేది మొత్తం మన మనం గతంలో చూసాం కరోనా ఎత్తున మొదలైంది ఓనర్ ఊని ఇండియా రావడానికి ప్రపంచంతో వ్యాపించడానికి వచ్చే అలాగే మా అంబులెన్స్ కొద్దిసారి అంబులెన్స్ కొంచెం దాడి అలాగే ఈరోజు డ్రగ్స్ కూడా పట్టణాల్లో ఉన్నాయి డ్రగ్స్ అనేవి అనేక ఉంటుంది మనకు తెలిసిన గంగా అలాగే పక్కనే నలమందు కరైలు బ్రౌన్ షుగరు ఇలాగా అదే రూపాయలు ఉండదు పూజ పక్కన పట్టణాలు ఎక్కువగా ఉండాలనుకోవచ్చు కానీ మన పిల్లలు ఇప్పుడు బాగా గురికొని రేపు ఇద్దరు మళ్ళీ గట్టించుకోవడం సిటీస్కే వెళ్తారు అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా ఈ డ్రగ్స్ అలవాటు అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఈ డ్రగ్స్ని మనం ఎక్కడన్నా సరే కొన్ని నిర్మూలించాల్సినప్పుడు మన దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి ముఖ్యంగా యువతమే ఉంది మనం ఈ రోజు కనుక ఈ అవగాహన కార్యక్రమాలు చేయకుండా మనకు తెలిసిన ఉండే దశే నష్టాలు దాన్ని ఏ విధంగా దూరంగా ఉంచాలనే దాని గురించి మనం ఇప్పుడున్నటువంటి యువత అనేది గురించి తెలియజేయకపోతే అది మనం తప్పవుతుంది కాబట్టి యువతతో పాటు ప్రజలు కూడా కొన్ని తెలుసుకోవాలి కాబట్టి ఈరోజు దేశవ్యాప్తంగా గవర్నమెంట్ ప్రభుత్వం ఈ దశాముక్తి భారత్ మత్తు రైతు దేశంగా మరియు మన దేశాలను మనం పూర్తి ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది ఒక చిన్న ప్రసిద్ధ గవర్నమెంట్ ప్రతిపాదించడం జరిగింది పిల్లలందరూ కూడా దప్పేసి మీకు చెప్పిన మాటలు చెప్పాలి చెప్పండి చెప్పిన గట్టిగా చెప్పండి మీరు ప్రియమైన మిత్రులారా ఏ దేశానికైనా యువతే శక్తి సమాజం మరియు దేశం అభివృద్ధిలో యువత శక్తి ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది చెప్పాలందరూ చెప్పారు చెప్పే చెప్పండి తెలియదు అందువల్ల నాగ ద్రవ్య రహిత భారతదేశ ప్రచారంలో పరిస్థితి ఇచ్చడం యువత పాల్గొనడం చాలా ముఖ్యం దేశం యొక్క ఈ సవాళ్ళను సేకరిస్తూ ఈరోజు మనం ఐక్యమై సమాజం కుటుంబం ఏరికే మాత్రమే కాకుండా మనం కూడా మాదక ద్రవ్య రహితంగా ఉంటామని ప్రతిష్ట చేస్తున్నాము ఎందుకంటే మార్చు మనతోనే ప్రారంభం కావాలి కాబట్టి మనందరం కలిసి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మార్దక ద్రవ్య రహితంగా మార్చడానికి దృఢమైన నిర్ణయం తీసుకున్నాం నా దేశాన్ని నా రాష్ట్రాన్ని మార్దక ద్రవ్య రహితంగా నా శక్తి ప్రతిదీ చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను నేను అనుభవం అర్థమైనా ప్రశ్న ఎవరైనా తీసుకుంటున్నా ఖచ్చితంగా పోలీసు వారికి మనం సమాచారం ఇవ్వాలి సమాచారం ఇచ్చి వాళ్ళందరికీ కూడా అవేర్నెస్ గా కల్పించి ఆ డ్రగ్స్ నుంచి కనుక మనం అలర్ట్ చేయగలిగితే వచ్చే భవిష్యత్తు తరాలను బాగుంటుందని చెప్పి దానికోసం మనం ఏదైనా చేయడానికి వెనక అనని చెప్పి మనం ఈరోజు ప్రత్యక్షం చేశాం అలాగే డ్రగ్స్ డ్రగ్స్తో పాటు ఇంకో కూడా మన పబ్లిక్కి మనం చేస్తున్నాము చేస్తున్నాం మంది రోడ్ యాక్సిడెంట్ లో బట్టి రోడ్ దాన్ని బట్టి చనిపోవడం జరుగుతుంది హెల్మెట్ వాడడం చెప్పి చెప్పి మందికి ఎన్నో రోజులు చేస్తున్నాం ఎన్నో కేసులు రాశాం హెల్మెట్ వాడని టూ వెడర్స్ అని డవరు హెల్మెట్ వాడట్లా నేను ఒక రెండు నెలల క్రితం యాభై పెట్టి దగ్గర వంద మందికి హెల్మెట్ పంచాం కానీ ఆ హెల్మెట్ తీసుకున్న వాళ్ళు కూడా ఆ హెల్మెట్ తీసుకున్న కూడా నాకు గుర్త పలు మహానుభావుడు గుర్త నాకు ఫ్రీగా వస్తే తీసుకు వెళ్ళారు కానీ వారు ఆ హెల్మెట్ మాత్రం వాడట్లా మళ్ళీ హెల్మెట్ రాకుండా మళ్ళీ మేము చూస్తా ఉంటారు అదే నేను రోజు చూస్తున్నాను నెలకి కనీసం నాలుగు ఐదు రోడ్లు యాక్సిడెంట్ జరుగుతాయి ఆ నాలుగు ఐదు రోడ్ యాక్సిడెంట్లో చనిపోయే టూ వీలర్స్ హెల్మెట్ రాకుండానే చనిపోతున్నారు நீல்மெட் ராசி ராசி ஷிதமாக பிரச்சனை தெரியல பதக்கம் பெற்றோதே ட்ரெயினார் பிரதி குடும்பம் ரோட் அர்த்தம் మనకు తెలుసు మన కుటుంబంలో వచ్చి ఎవరో దూరపోతారో అందరూ తగ్గ ఎవరో అవుతుందో రోడ్ యాక్సిడెంట్ సరిపోయిన ఉంటారు ఖచ్చితంగా ఉంటారు అది మనం చూసుకోలేదుకోకుండా మార్పు రాకుండా హెల్మెట్ లేకుండా మనం చూస్తున్నాం అంటే ఇక మనం ఎవరు మారు చెప్పిన ప్రోగ్రామ్స్ కానీ మనలో మార్పు రానంత కాలం కూడా మన ఎవరు మార్చలేరు మన బయట చేయలేదు దయచేసి రోడ్ యాక్సిడెంట్ నివారించాలంటే హెల్మెట్స్ వాడండి డ్రైవింగ్ రూల్స్ పెంచుకోండి సభయ పాలన పాటించండి ఎప్పుడైతే యాక్షన్ జరిగేది మన సమయానికి ముందే బయలుదేరకుండా హడావుడిగా బయలుదేరి మన పదిహేను స్పీడ్గా వెళ్ళామంటే ఖచ్చితంగా యాక్సిడెంట్ జరగడానికి అవకాశం ఉంది కాబట్టి మన పని అనుకున్నప్పుడు దానికన్నా ముందే ఆ ఐదు ముందే బయలుదేరితే రోడ్డు యాక్షన్ జరగకుండా ఉంటుంది మాక్సిమం హెల్మెట్ వాడటానికి ప్రయత్నం చేయండి దాని మీద కూడా మేము గట్టిగా యాక్షన్ తీసుకున్న కేసులు రాస్తే పది పోలీసు వాళ్ళు మమ్మల్ని వేధిస్తున్నారని చెప్పి మా మీద కూడా హేస్తారు మీరు మాత్రం మారదు దయచేసి అర్థం చేసుకోండి డ్రగ్స్ కోసం ఇప్పుడు చేసిన ప్రతిష్ట ప్రకారం మీ చుట్టుపక్కల మీ గ్రామంలో కానీ మీ ప్రాంతంలో కానీ ఎక్కడైనా గంగపోయింది కానీ సాగుతుందని కానీ ఎక్కడైనా సమాచారం ఉంటే ఖచ్చితంగా పోలీసు వారికి ఫోన్ చేయండి మీరు వెనకాలంటారు మాత్రం మీ పిల్లలు ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఉంటారు వాళ్ళందరూ కూడా రేపు ఇంటర్మీడియట్ డిగ్రీకి రావాలి ఇంజనీరింగ్ జరగాలి దీని వెనక అందరం ఒక సవాలు తీసుకొని దీన్ని మన ఊరు మార్చకపోతే మన కరోనా వెళ్ళినప్పుడు బయట కాలేజీ చదవడానికి పట్టణానికి వెళ్ళినప్పుడు అక్కడ ఖచ్చితంగా డ్రగ్స్ కలవాటు మేడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి అనమాట కాబట్టి దయచేసి మనకెంచిన అనుకోకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు నుంచి ఈ డ్రగ్స్ నిపు మార్చడానికి అందరూ కూడా నడు నుంచి పోలీసు వారికి సమాచారం చదవడానికి సహాయం చేయండి అందరూ కృషి చేయండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ